నమస్తే, నేను Sudha. ఈరోజు ఎర్లీ మార్నింగ్ న్యూస్ పెట్టంగానే మనసుకి ఎంత ఆహ్లాదం అనిపించిందంటే, మన వందే మాతరానికి 150 సంవత్సరాల సందర్భంగా ఆ దేశభక్తి గేయాన్ని రాయటానికి దారితీసిన పరిస్థితులు, బంకించంద్ర చటర్జీ గారు ఫేస్ చేసిన ఇన్సిడెంట్స్ ఇవన్నీ వినటం జరిగిందనమాట. ఒక స్పెషలు దీంట్లో అది విన్న తర్వాత మనసు ఎంతగానో చలించిపోయింది. ఎందుకనంటే అమరవీరుల్ని తలుచుకోవటము, ఆ దేశభక్తి గేయాల్ని పాడుకోవడం మాత్రమే కాదు కదా, కళ్ళు చెమరుస్తాయి వాళ్ళు గాథలు నిజంగా విన్నప్పుడు. మనం కేవలం ఈ వందే మాతరము, జనగణమన పాడుకొని క్లాప్స్ కొట్టుకుంటే అక్కడితో అయిపోదు కదా. 8 సంవత్సరాల దగ్గర నుంచి 80 సంవత్సరాల వయసు వాళ్ళ వరకు జీవితాన్ని తృణప్రాయంగా బానిసత్వపు సంఖ్యలను తెంచడం కోసం, ముందు తరాలైన స్వేచ్ఛావాయువులను పీల్చుకోవడం కోసం తృణప్రాయంగా త్యజించి అమరవీరుల త్యాగానికి నిజమైన గుర్తు ఏంటి అని అనేది మనం ప్రశ్నించుకోవాలి. నిజంగా వాళ్ళని గౌరవించడం అంటే కేవలం దేశభక్తి గేయాలు పాడుకొని అప్పటికప్పుడు క్లాప్స్ కొట్టుకోవడం మాత్రమే కాదు కదా. వాళ్ళ నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటి? నేను నాది కాదు, మనందరం ఒక్కటి. ఏదైనా కష్టనష్టాలు ఎదురైనప్పుడు మనందరం ఒక్కటి అనే భావన. మరి వాళ్ళు ముందు తరాలకి సుఖ సంతోషాలుంటే మనకేంటి అనుకోకుండా ఎన్ని అష్ట కష్టాలు, ఆఖరికి నిప్పుల్లో దూకడానికి కూడా సిద్ధపడ్డారు కదా దేశం కోసం, ఈ స్వేచ్ఛావాయువుల్ని మనందరం పీల్చుకోవటం కోసం. మరి వాళ్ళ త్యాగాల నుంచి మనము నేర్చుకొని వాళ్ళని గౌరవించే పద్ధతి ఏంటి అంటే, మనం మనకి తగ్గ పనులు, మనం కేటాయించుకున్న పనుల్ని నిజాయితీగా చేయటం, పౌరులుగా మన ధర్మాన్ని మనం నిర్వర్తించడం, అట్లాగే ఎవరి వృత్తుల్ని వాళ్ళు నీతి నిజాయితీలతో చేయటం, పాలకులు వాళ్ళ నుంచి ఎంతో నేర్చుకుని ఇది మన దేశం, వీళ్ళు మన ప్రజలు అని నిజాయితీగా పరిపాలించడం, ఇవన్నీ చేసినప్పుడు మాత్రమే ఆ అమరవీరుల త్యాగానికి నిజమైన అర్థం చేకూరుతుంది తప్ప కేవలం అప్పటికప్పుడు దేశభక్తి గేయాలను పాడుకొని క్లాప్స్ కొట్టుకుంటే కాదు కదా అని అనిపించింది అనమాట. నిజంగా వాళ్ళ కథలు విన్నప్పుడు మానవత్వం కల ఎవ్వరి కళ్ళైనా చెమరుస్తాయన్నమాట. అంత ఈ అద్భుతంగా వాళ్ళు పోరాడి మనకి ఈనాడు ఇలా మాట్లాడుకుంటున్నామన్నా, మనకి స్వేచ్ఛాయుతంగా వ్యవహరిస్తున్నామన్నా, ప్రభుత్వాలని ఎంతో నిందించే పరిస్థితుల్లో అంత స్వేచ్ఛకు కూడా లోనయ్యామన్నా కూడా వాళ్ళు ఎంతో త్యాగాలు, కష్ట నష్టాలు ఓర్చి ఇచ్చిన